Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Andhra Pradesh ముఖ్యమంత్రిపై రాళ్ల దాడిలో ముగ్గురు అనుమానితులు. ఆ ముగ్గురు అనుమానితుల్లో నారా లోకేష్, బోండా ఉమ, రఘురామకృష్ణంరాజు పాత్ర ఉందని చెప్పి పోలీస్ శాఖ భావిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇటువంటి కార్యక్రమాల్లో పొరపాటున కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొనరు. ఆ మాట మాట్లాడడం కూడా అవాస్తవం. ఎందుకంటే అతను కానీ స్కెచ్ చేశాడంటే ఇప్పుడు వంగవీటి రంగా తెలుసు, వెన్నుపోటు రాజకీయం నందమూరి తారక రామారావు తెలుసు. అదేవిధంగా గుంటూరు పాదయాత్ర బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డిని లేపేయాలనుకున్న టైంలో ఒక కేంద్ర మంత్రి వద్దు, కొన్ని వేల మంది చనిపోతారు, అటువంటి సాంప్రదాయం వద్దు అని చెప్పి హెచ్చరించడంతో చంద్రబాబు నాయుడు కామయ్యాడని కూడా రెండు వేల పంతొమ్మిది ముందు మనకు వచ్చిన సమాచారం అది. అంటే విశ్వసనీయ వర్గాల ద్వారా. చంద్రబాబు నాయుడు స్కెచ్ చేస్తే మనిషిని లేపడం తప్పితే గాయపరచడం అంటూ ఉండదు. ఇది చంద్రబాబు నాయుడు ప్రమేయం లేదని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది ఏంటంటే మిడిమిడి జ్ఞానం నారా లోకేష్తే ఉండొచ్చు అని చెప్పి చాలామంది వైసీపీ నాయకులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి భావిస్తూ ఉన్నారు. వెంటనే ఇటు రఘురామకృష్ణంరాజుని, బోండా ఉమాని, నారా లోకేష్ ముగ్గురిని పోలీస్ కస్టడీకి తీసుకొని వాళ్ళని కానీ విచారించగలిగితే పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గు తేలుతాయని చెప్పి వైసీపీ కార్యకర్తలు, నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇటు నరేంద్ర మోడీ గారు కూడా ట్వీట్ చేశారు, వైఎస్ జగన్ తొందరగా కోలుకొని బయటికి రావాలి, ప్రజల్లోకి రావాలని చెప్పి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇటు ఎంతోమందిని స్టాలిన్ గారు కానీ తమిళనాడు ముఖ్యమంత్రి కానీ అందరూ పోస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ సాంప్రదాయాన్ని తెరదించకపోతే ఒక ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలో ఉండేవాళ్ళు కూడా ప్రచారానికి వెళ్ళడానికి భయపడతారు. దీనిపైన వెంటనే తగు చర్యలు తీసుకొని ఈ ముగ్గురిని పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారించగలిగితే పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గు తేలుతాయి. ఈ ముగ్గురు ఈ ముగ్గురులోనే ఇవి మొత్తం దాగుందని చెప్పి వైసీపీ నాయకులైతేనేమి, ఇటు పేర్ని నానితేనే నాని అయితేనేమి, కేశినేని నాని అయితేమి, కొడాలి నాని అయితేనేమి, ఇటు వైసీపీ కార్యకర్తలు అయితేనేమి, ఇటు వైసీపీ అభిమానులు అయితేనేమి, విజయవాడ సెంటర్లో ప్రతిసారి చంద్రబాబు నాయుడు రక్త చరిత్ర రాసుకున్నాడు అనే ఒక భావన ఉంది. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు రక్త చరిత్ర అంటే వంగవీటి రంగా విషయం అంటే అది పక్కన పెట్టండి, అప్పుడు రాశాడు, ఏదో అయిపోయింది గతం కథ. పింగళి దశరథ, ఆ జర్నలిస్ట్ని చంపడం, ఇవన్నీ పాతకాలం ఏదో అయిపోయాయి, దాని గురించి మనం ప్రస్తావన కూడా అనవసరం. కానీ దీనిపైన మటుకు వెంటనే విచారణ జరిపి ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పైన రాళ్లదాడి చేసి రాళ్లదాడి చేసి చంపాలనుకునే పరిస్థితికి దిగజారారంటే దీనిపైన కఠిన చర్యలు కానీ, కేంద్ర ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ, కేంద్ర సిబిఐ అయితేనేం కానీ, ఆంధ్రప్రదేశ్ సిఐడి అయితేనేం కానీ, పోలీస్ విభాగాలు కానీ పూర్తి స్థాయిలో స్పందించి ఒక్క రోజులో నిజానిజాలు నిగ్గు తేల్చకపోతే ఈ ముగ్గురిని నార్కో టెస్ట్ కూడా చేయాలని చెప్పి కూడా వైసీపీ కార్యకర్తల నాయకులు భావిస్తూ ఉన్నారు. వెంటనే తదుపరి చర్యలు తీసుకోకపోతే ఇప్పుడు ఎన్నికల సమయం ఆసన్నమైంది కాబట్టి రాబో కాలంలో ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ప్రచారం చేయకుండా టీడీపీ పార్టీ అడ్డుకుంటుందనే భావన ప్రజల్లో నుంచి తొలగించాలంటే ఈ ముగ్గురిని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి ఈ ముగ్గురి స్టేట్మెంట్లు తీసుకొని నార్కో టెస్ట్ ద్వారా ఎవరు దాడి చేయించారనే విషయంగా నిగ్గు తేల్చగలిగితే ఖచ్చితంగా నిందితులు దొరుకుతారు, ప్రజాస్వామ్యం బతుకుతుందని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు.